కాకినాడ రూరల్ వలసపాకల గ్రామ పరిధిలో కోరమండల్ ఫర్టిలైజర్స్ కంపెనీలో కొత్త ప్రాజెక్టు ప్రారంభించారు. ఇప్పటికే కోరమండల్లో 120 ఎకరాల గ్రీన్ బెల్ట్ ఉందని యాజమాన్యం చూపించినప్పటికీ నిజానికి 80 ఎకరాలు మాత్రమే కోరమండల్ గ్రీన్ బెల్ట్లో ఉంటుందంటున్నారు. దీనివల్ల రాబోయే రోజుల్లో జీవరాశికి మరింత ప్రమాదం ఏర్పడుతుంది. పర్యావరణంలో అత్యంత ప్రమాదకరమైన పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఆపి తీరాలని, లేని పక్షంలో కాకినాడ నగరంలో ప్రజలు అనేక అనారోగ్యాల బారిన పడతారు. కాబట్టి ఈ పర్యావరణానికి నష్టం కలిగే దేనినైనా కూడా మేము అడ్డుకొని తీరుతామని, న్యాయపరమైనటువంటి పోరాటమైన రోడ్డు మీద జరిగే ఉద్యమం అయినా అన్నిటికీ కూడా సిద్ధమై ఉన్నామని మీడియాకు తెలియజేశారు.
దానిపై పర్యవేక్షణ చేసి దాన్ని ఏంటనేది నివేదికని తెలియజేస్తానని చెప్పారు. అయితే కోరమండల కంపెనీలోకి ఎటువంటి నిబంధనలు లేకుండా వాళ్ళ సొంతంగా సొంత సిబ్బందిని పెట్టుకుని బయట వ్యక్తులు లోపలికి రాకుండా కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నారు. ఇప్పుడు కోరమండల కంపెనీలో 120 ఎకరాల గ్రీన్ బెల్ట్ ఉందని వాళ్ళ ప్రాజెక్ట్.